ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం వలన భారత్ జరిగే లాభం ఏంటి, నష్టం ఏంటి? ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం వలన 90 లక్షల మంది భారతీయుల ఉద్యోగాలు ఎలా పోతాయి? పోనీ ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం వలన పెట్రోల్ డీజిల్ రేట్లు భారతదేశంలో ఎందుకు పెరుగుతాయి? 300 ఏళ్ళ కిందట గుంటూరులో స్థిరపడినటువంటి యూదులను, ఒక మారుమూల పల్లెలో ఉన్నటువంటి యూదులను ప్రపంచ ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా ఎందుకు చంపాలనుకుంది? ప్రపంచమంతా ఇజ్రాయెల్ని చూసి ఎందుకు భయపడుతుంది? చుట్టూ అరబు దేశాలు ఉన్నా కూడా ప్రపంచానికి ఎందుకు ఇజ్రాయెల్ తల వంచడం లేదు? ఇజ్రాయెల్ యొక్క బలం ఏంటి, బలహీనతలు ఏంటి? చుట్టూ అరబ్ దేశాలు ఉన్నట ఎక్కడ ఎందుకు లొంగడం లేదు? పోనీ ఇజ్రాయెల్ రాజ్యాంగంలో మొట్టమొదటి ప్రాధాన్యత మా మిత్ర దేశం, ఎప్పటికీ మిత్ర దేశం అని మన భారతదేశం గురించి గొప్పగా ఎందుకు చెప్పారు? ప్రపంచంలో ఏ దేశానికి ఉన్నటువంటి గౌరవం మన భారతదేశానికి ఇజ్రాయెల్ ఎందుకు ఇస్తుంది? మనం చేసినటువంటి ఒక మంచి పని వల్ల వాళ్ళు ఇస్తారు అనుకుంటాం. కానీ ప్రపంచమంతా కూడా ఇజ్రాయెల్లో యూదులను బానిసలుగా చూస్తే ఒక్క కేవలం భారతదేశంలోనే మనం వారిని సోదరులుగా చూస్తాం. కనుకనే ఈ రోజుకి ఎప్పటికీ ఇజ్రాయెల్ మన మిత్రదేశంగా ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది.